ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవాది దేవునికి క్రీస్తు పేరట స్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ మీ అందరికీ కూడా క్రీస్తు నామములో ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మనమందరము దేవుని యొక్క మాటలను విని మరలా దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి సంసిద్ధులు కావటానికి, ఎల్లవేళలా ప్రభు చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చడానికి, మరి దేవుని మాటలు వినే ముందుగా మనమందరం కలిసి దేవునికి ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ బలమైన హస్తాలతో మమ్మల్ని దేవా కాపాడుతూ నిరంతరం కాపాడి నిలబెట్టినందుకు స్తుతులు స్తోత్రములు ప్రభువా. నీ పిల్లలందరికీ వాక్యాన్ని వినిపిస్తుండగా తండ్రి, ఆ వాక్యముతో మమ్మల్ని అందరినీ మమేకం చేయమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఒక చక్కటి అంశాన్ని మనం పాలిపంపులు పొందుకోబోతున్నాం. అంశం పేరు క్రీస్తుని బట్టి మనము నీతిమంతులమా? ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ భూమి మీద అనీతిమంతులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు. అనీతిమంతులు అంటే దేవుని నమ్మని వారని, నీతిమంతులు అంటే ప్రభువుని అంగీకరించిన వారని అర్థం. మరి నీతిమంతులుగా మనం కావాలి అనేసి అంటే ఈ భూమి మీద మనం ఏదో మంచి కార్యాలు చేస్తే లేదా మంచిగా నడుచుకుంటే నీతిమంతులము కాలేము. కానీ ఈ లోకానికి రక్షణ ఇచ్చిన, ఈ లోకానికి అత్యంత అవసరమైనటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి ద్వారా మాత్రమే మనం నీతిమంతులు కాగలమని మనం నమ్మాలి. బైబిల్ చెబుతున్నటువంటి నిజం ఏంటంటే, దేవుణ్ణి విశ్వసించిన వారు నీతిమంతులు అనబడతారని, దేవుణ్ణి ఆనుకున్న వారు నీతిమంతులు అనబడతారని మనకి లేఖనాన్ని సెలవిస్తూనే ఉంది. అంతేకాదు ప్రియులారా, ప్రభువును అంగీకరించిన ప్రతివాడు, ప్రభువును అంగీకరిస్తూ నడుస్తున్న ప్రతి వ్యక్తి నీతిమంతుడు అన్నటువంటి సంగతి మాత్రం మనం మర్చిపోకూడదు ప్రియులారా. అందుకే బైబిల్ గ్రంథంలోని ఓ చక్కటి మాట రాయబడి ఉంది, చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు అన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది ఏంటంటే ఉచితముగా నీతిమంతులు అవటం. అది ఎవరి ద్వారా అనేసి అంటే ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి ద్వారా నీతిమంతులు కాగలడం.
నీతిమంతుడైన వాడు, ఇదిగో యేసుక్రీస్తుల వారు నీతిమంతుడైతే ఆ నీతి కలిగినటువంటి యేసుక్రీస్తుల వారి ద్వారా ఒక విశ్వాస జీవితంలోనికి నమ్ముట వలన, ఇదిగో ఎప్పుడైతే యేసుక్రీస్తును అంగీకరిస్తున్నామో, యేసుక్రీస్తు నడుస్తూ ఉన్నామో, ఇదిగో యేసుక్రీస్తుల వారి ద్వారా మిమ్మల్ని ఉచితముగా నీతిమంతులు అవుతున్నట్టుగా మన బైబిల్ సెలవిస్తుంది. మరి నీతిమంతుడైన వాడు ప్రభువును ఆనుకుని జీవించాలి. నీతిమంతుడైన వాడు ప్రభువును చెప్పినట్లుగా నడవాలి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి మనం ఎలా నడుచుకోవాలి, ఎలా జీవించాలి ఈ భూమి మీదకు? ఒక నీతిమంతుడైనటువంటి వ్యక్తి, ఉచితముగా నీతిమంతుడైనటువంటి వ్యక్తి, ఆ నీతిని ధరించుకున్నటువంటి వ్యక్తి, ప్రభు అయిన యేసుక్రీస్తును తన జీవితంలోకి వేసుకున్నటువంటి వ్యక్తి, నీతిమంతుడు అని పిలువబడినటువంటి వ్యక్తి ఎలా నడుచుకోవాలి? తన ఇష్టానుసారంగా నడుచుకోవాలా? ప్రభువు చిత్తముగా ప్రభు యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చే వారికి నడుచుకోవాలా? ఆలోచించండి. ఎందుకంటే నీతిమంతుడైన వాడు ఉచితముగా ప్రభు యొక్క రక్తమును బట్టి, ఉచితముగా ప్రభు యొక్క శరీరమును బట్టి మనమందరము నీతిమంతులము అని పిలువబడితే ప్రియులారా, ఆ నీతికి నిదర్శనం ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. మరి యేసుక్రీస్తుల వారు నీతికి ఆదర్శమైనప్పుడు, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మనకి నీతిమంతులు చేసినప్పుడు ఆయన్ని బట్టి మనము నీతిమంతులని పిలువబడతామన్న సంగతి మర్చిపోకూడదు ప్రియులారా. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి ద్వారా మనము నీతిమంతులం అయబడ్డాము, నీతిమంతులుగా మనం ఈరోజు బ్రతుకుతున్నాము అనేసి అంటే, చెబుతున్నాము అనేసి అంటే కారణం అది యేసుక్రీస్తుల వారిని బట్టి. ఒకవేళ ఈ భూ భూలోకానికి యేసుక్రీస్తుల వారి రాకపోతే, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రవేశం ఈ భూమి మీద జరిగి ఉండకపోయి ఉంటే మనము నీతిమంతులుగా పిలువబడలేము. ప్రారంభ శతాబ్దంలో పూర్వములో మీరు చూడగలిగితే దేవుని ఆశ్రయించిన వారు నీతిమంతులని పిలువబడ్డారు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాటలను బట్టి నిలబడిన వారు నీతిమంతులుగా పిలువబడ్డారు. ప్రభువును అంగీకరించిన వారు నీతిమంతులుగా పిలువబడ్డారు. అలాగే ఈ రోజు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన మనము నీతిమంతులుగా పిలువబడుతున్నాం. నీతిమంతులుగా పిలువబడిన మనం ఎలా తీర్చిదిద్దబడ్డామో కొన్ని మాటలు మనం చూడగలిగితే ప్రియులారా, తీతు గారికి రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఆరు వచనాలు చూద్దాం. మనమాయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి అన్నాడు చూడండి. ప్రభు అయిన యేసుక్రీస్తులు వారి యొక్క కృప వలన నీతిమంతులని తీర్చబడ్డాం. నీవు నేను ఈరోజు నీతిమంతుడను, నేను నేను యథార్థవంతుడిని, నేను ప్రభువునందు జీవిస్తూ ఉన్నవాడిని, ప్రభువును బట్టి బ్రతుకుతున్నాను అని చెప్పుకుంటున్నాము అనేసి అంటే ఒకే ఒక కారణం, అది ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి యొక్క అపారమైన కృపను బట్టి, ఆయన్ని బట్టి మనం ఈరోజు నీతిమంతులుగా తీర్చబడ్డాం. అంటే ఒక వ్యక్తి నీతిమంతుడు అవ్వాలి అనేసి అంటే దేవుని పక్షాన నిలబడిన వాడే, దేవుణ్ణి విశ్వసించిన వాడే, దేవుని ద్వారా మాత్రమే నీతిమంతుడు అవుతానన్న సంగతి మాత్రం మర్చిపోకూడదు ప్రియులారా.
ఈరోజు మనం ఎలా నీతిమంతులు కావాలి అనుకుంటున్నామంటే, ఒకటి సమాజంలో ఏదో మేలు చేసిన తర్వాత నీతిమంతులు అనుకుంటున్నాం. కాదు, కాదు, కాదు. దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం గుర్తించిన మనం ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించటం ద్వారా ఆయన కృపను బట్టి ఈరోజు మనం అందరం ఏం చేయబడ్డామంటే నీతిమంతులుగా తీర్చబడిన వారమయ్యాం. అలా నీతిమంతులుగా తీర్చబడ్డాము అనేసి అంటే మనము నీతిమంతులము అన్న సంగతి మర్చిపోకూడదు. అలా నీతిమంతులుగా అయిన మనం మరి నీతిని మనం కాపాడుకోవాలా వద్దా అనేసి అంటే ఖచ్చితంగా కాపాడుకోవాలి ప్రియులారా. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు క్రీస్తు మనకిచ్చినటువంటి నీతిని, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మనకిచ్చినటువంటి నీతి యొక్క ప్రవర్తనను మనమందరము ఎల్లప్పుడూ క్రైస్తవుడుగా ఏం చేయబడాలంటే నీతిమంతుడు అన్నటువంటి ట్యాగ్ని ఎప్పుడు మనం ధరించుకొని బ్రతుకుతూనే ఉండాలి. అది ఎవరిని బట్టి జరుగుతుంది అంటే యేసుక్రీస్తుల వారిని బట్టి మాత్రమే జరుగుతుంది. ఈరోజు నీ క్రైస్తవ జీవితంలో నీవైనా నేనైనా ఎవరైనా సంఘములో ఉన్నటువంటి విశ్వాసులైనా నేను నీతిమంతుడను అని చెప్పుకోవాలి అనేసి అంటే యేసుక్రీస్తుల వారిని బట్టి మాత్రమే చెప్పుకోగలగాలి. దేవుడు తన ఉద్దేశములో ఏముందంటే ప్రతి మనిషి కుమారుడైన యేసుక్రీస్తుల వారి ద్వారా నీతిమంతులుగా కావాలని ఆయన కోరుకున్నాడు. మరి భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ నీతిమంతులు కాకుండా అనీతిమంతులుగా బ్రతికిన వారు ఉన్నారు, బ్రతుకుతూ ఉన్నవారు కూడా ఉన్నారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడి ప్రభువు చేత మనం నడిపింపబడుతున్నాము అనేసి అంటే ఎవరిని బట్టి నీతిమంతులుగా నడపబడుతున్నామంటే కేవలం యేసుక్రీస్తుల వారిని బట్టి ప్రియులారా. అందుకే దేవుని వాక్యాన్ని మరొకసారి మనం చూడగలిగితే తీతు పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో చూడగలిగితే, మనం ఆయన కృప వలన నీతిమంతులని తీర్చబడి అన్న మాట రాయబడింది. నీతిమంతులుగా తీర్చబడ్డాం, మనము నీతిమంతులుగా చేయబడ్డాం, నీతిమంతులుగా మనం ఈరోజు ముందుకు కొనసాగుతూ ఉన్నాం. మరొక లేఖనాన్ని మనం చూద్దాం చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడండి. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన అపరాధముల చేత మన పాపముల చేత మనం చచ్చిన వారై ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు చనిపోయి మనలందరినీ నీతిమంతులుగా చేస్తే, అంతేకాకుండా ఆయన తిరిగి లేవటము వలన మనము నీతిమంతులమయ్యాం. ఆయన విశ్వసించటము ద్వారా మనం నీతిమంతులమయ్యాం, ఆయన కృపను బట్టి నీతిమంతులమయ్యాం. అట్ the same time ఆయన తిరిగి లేపబడటము ద్వారా కూడా మనం నీతిమంతులుగా అయినట్టుగా లేఖనం సెలవిస్తుంది. మరొక లేఖనాన్ని మనం చూడగలిగితే ప్రియులారా, మనము నీతిమంతులము అయినటువంటి మనం ఎంత అద్భుత రీతిగా నీతిమంతులుగా ప్రభు అయిన యేసుక్రీస్తుల ద్వారా మనం చేయబడ్డామో ఒక చక్కటి మాట మనం చూడగలిగితే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనం చూడండి ప్రియులారా. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తమై ఉన్నాడు. నీలో నాలో నీతి అనేటువంటిది ప్రవహించాలంటే, నీతిమంతుడిగా పిలువబడాలి అనేసి అంటే, ఏ ధర్మశాస్త్రమును బట్టి అయితే నీతిమంతుడిగా పిలువబడలేకపోతున్నాడో మనిషి, ఒక విశ్వాసి, ఇదిగో ప్రభు అయిన యేసు క్రీస్తుల వారి ద్వారా మనం ఏం చేయబడాలంటే నీతిమంతులుగా పిలువబడాలి. మరి నీతిమంతులుగా పిలువబడాలంటే ఎవరు మనకు కావాలి అనేసి అంటే యేసుక్రీస్తుల వారే కావాలి. యేసుక్రీస్తుల వారి ద్వారా మాత్రమే మనం నీతిమంతులుగా పిలువబడగలుగుతాం. యేసుక్రీస్తుల వారి ద్వారా మాత్రమే మనం ప్రభువునందు మాత్రమే మనం నీతిమంతులు అని పిలువబడగలుగుతాం ప్రియులారా. మనమందరము నీతిమంతులుగా చక్కటి వారముగా తీర్చిదిద్దబడడానికి ఒక చక్కటి లేఖనం మనందరి కొరకు రాయబడినటువంటి మాటను చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము పది పదకొండు వచనాలు. దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి మానవులు ఏదో ఒక రూపమున పాపములో పడిపోయిన వారే. వ్యభిచారములోన, లోభములోన, దొంగతనములోన, దూషణలోన, దేనో ఒక విధంగా ఆ లోనైనటువంటి వారందరూ దేవునికి రాజ్యానికి వారసులు కాని బ్రతుకులతో ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి, ఆత్మను బట్టి మనం ఈరోజు ఏం చేయబడ్డామంటే పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి అంటున్నాడు చూడండి. ఈరోజు మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎవరిని బట్టి? యేసుక్రీస్తుని బట్టి, పరిశుద్ధాత్మ దేవుని బట్టి. పరిశుద్ధపరచబడిన వాడు నీతిమంతుడు. ఏమంటే అబ్రాహాము గారు నీతిమంతుడు, లోతు గారు నీతిమంతుడు. నీతి కలిగినటువంటి వారి యొక్క మనసు, నీతి కలిగినటువంటి జీవితం చాలా అద్భుతంగా ఈ భూమి మీద బ్రతకటానికి ఇష్టపడుతుంది ప్రియులారా. ఈ భూమి మీద మాత్రమే కాదు, నీతి కలిగినటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తులు చేసేటువంటి పని ఏంటో తెలుసా? ఇదిగో అనీతిమంతుల దగ్గరికి వెళ్ళి వారి యొక్క జీవితాలు ఎలా కట్టబడాలో, ఎలా బ్రతకాలో, నీతిగా ఎలా ప్రవర్తించాలో చెప్పగలుగుతారు ప్రియులారా. అందుకే లోతు గారి సందర్భాన్ని మనం చూడగలిగితే పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనం చూడండి. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయములో దినదినము నీతి గల తన మనసును నొప్పించుకొనుచు వచ్చెను. నీతి కలిగినటువంటి మనసు కలిగిన వారు అనీతిలో యొక్క మనుషుని చూసి నొచ్చుకుంటాడు, బాధపడతాడు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు బాగులేవని. ఈరోజు ప్రభైన యేసుక్రీస్తుల వారు నిన్ను నీతిమంతుడికి ఎందుకు చేశాడో తెలుసా? నిన్ను నీతిమంతుడు చేసిన ప్రభువే అనేక మందికి నీతిమంతులుగా నిలబెట్టాలని ఆయన ఈ భూమి మీదకు వచ్చి నీ కొరకు నా కొరకు చనిపోయి మహాలోకంలో అడుగుపెట్టి ఉన్నాడు ప్రియులారా. మరి లోతు గారి జీవితంలో మనం చూస్తున్నప్పుడు లోతు గారు నీతిమంతుడు, దేవుని పక్షాన్ని నిలబడిన నీతిమంతుడు గనుకనే దుర్మార్గుల యొక్క నడవడిక కానీ వారు మాట్లాడుతున్న మాటలు కానీ పక్కన పెట్టి తన జీవితాన్ని ఆ పట్టణాల మధ్య కాపాడుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఈరోజు ఎన్నో పట్టణాల మధ్య, ఎన్నో గ్రామాల మధ్య బ్రతుకుతూ ఉంటాం, అసహ్యకరమైనటువంటి జీవితాలతో బ్రతుకుతూ ఉంటారు వాళ్ళు. వారిని ప్రభు కోసం మనం పరిచయం చేయకూడదా? ప్రభు గురించి వారిని చెప్పకూడదా? ప్రభు అయిన యేసుక్రీస్తు ఇదిగో మీరు ఆయన నమ్మితే మీరు నీతిమంతులు అవుతారు, యథార్థవంతులు అవుతారు, దో నిర్దోషులు అవుతారని చెప్పకూడదా మనం? చెప్పండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మన నుండి కోరుకున్నది అదే ప్రియులారా. ఆయన నిర్దోషి, మనం కూడా నిర్దోషులం అవుతాం. ఆయన నీతిమంతుడు, మనం నీతిమంతులం. ఆయన యథార్థవంతుడు అయితే మనం యథార్థవంతులం అవుతాము ప్రభువుని బట్టి అని మనం చెప్పగలగాలి. లోతు గారు కూడా ఎంత అద్భుతంగా చూడండి, వాళ్ళు తన బ్రతుకును కాపాడుకుంటూ వాళ్ళ మధ్యన నివసిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కొరకు ఆ రోజుల్లో లోతు గారు ఎంత ప్రకటించారు మనకు తెలుసు. లోతు గారి జీవితాన్ని చూస్తున్నప్పుడు తన కుటుంబాన్ని ఒకవైపు అస్తవ్యస్తం అయిపోయేటువంటి స్థితి, ఒకవైపు ఇదిగో తన జీవితాన్ని కాపాడుకుంటూనే ఉన్నాడు. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నీ జీవితాన్ని నా జీవితాన్ని కాపాడి నీతిమంతులుగా చేశారు కదా. ఈ రోజు ఆయన నమ్మినందుకు మనం నీతిమంతులమయ్యాం కదా. ఈ రోజు ఆయన నమ్మినందుకు మనం యథార్థవంతులుగా మలచబడ్డాం కదా. అయితే మనము క్రీస్తుని బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డాము అనేసి అంటే మనం ఏం చేయబడుతున్నామో తెలుసా ప్రియులారా? ప్రభు అయిన యేసుక్రీస్తుతో మనం నడవాలని. అందుకే ఆయన నీతిమంతులైనటువంటి మనలందరినీ ఎలా నడుచుకోవాలని ఆయన మనల్ని గెలిపించి ఉన్నాడో, నీతిమంతులుగా చేశాడో ఒక మాట మనం చేసి చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి ప్రియులారా, చక్కటి మాట రాయబడింది తీతుకు రాస్తున్నటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం చూడండి. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకునేను. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మన కొరకు ఎందుకు చనిపోయినాడంటే, ఇదిగో సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకున్నాడు. ప్రియులారా, తన కోసం ఈరోజు నీతిమంతులుగా మనల్ని చేశాడు. దేనికోసం అంటే తన కోసం. ఈరోజు పవిత్రమైనటువంటి జీవితం నువ్వు బ్రతుకుతున్నావు అంటే యేసు కోసం.
నీవు నిర్దోషమైన జీవితం కలిగి ఉన్నావని చెప్పుకుంటున్నావు అంటే అది యేసు కోసం ప్రియులారా. ఎందుకనేసి అంటే మనల్ని చేసింది ప్రభువు. ఆ రీతిగా ఈరోజు మనల్ని బట్టి మనము నీతిమంతులము కాలేం, ప్రభువుని బట్టి మాత్రమే మనం నీతిమంతులం. ఆయన అంగీకరించినందుకు మాత్రమే మనం నీతిమంతులం. ఆయన అంగీకరించినందుకు మాత్రమే మనం యథార్థవంతులమయ్యాం. దేవుడు కోరుకున్నదదే, అనాది సంకల్పంలో కోరుకున్న కోరుకున్నదదే. జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎలా ఏర్పరచుకున్నాడు అంటే నిర్దోషులుగా పరిశుద్ధులుగా ఉండాలని తన పిల్లలు కావాలని యేసుక్రీస్తు ద్వారా కోరుకున్నాడు. నీతిమంతులైన వారే నాకు కావాలి, మనము నీతిమంతులు కావాలని ఆయన నీతిని భూమి మీదకు వెదజల్లి చనిపోయాడు ప్రియులారా. అందు గురించి యేసుక్రీస్తు కోసం ఏమని రాయబడింది ఒక చక్కటి మాట మనం చూడగలిగితే ప్రియులారా, తిమోతికి రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదహారో వచనం చూడండి. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుగా ప్రత్యక్షుడాయను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను అని రాయబడింది చూడండి. ఆత్మ విషయమున నీతిమంతుడని తీర్పు నొందెను. ఈరోజు నీవు నేను కూడా ఆత్మ విషయములో మనం నీతిమంతులం. ప్రభువైన యేసుక్రీస్తుల వారు మన దేహములో పట్టినటువంటి మలినాన్ని తొలగించి మనము నమ్ముట వలన ఆయన చనిపోయిన జీవితానికి మనం అడుగుపెట్టి ఈరోజు ఆయన జీవితం నిదా నీతి కలిగినటువంటి వారసులమయ్యాం ప్రియులారా మనం. అలాంటి అద్భుతమైనటువంటి బ్రతుకునిచ్చిన ప్రభువుకు మీరు ఎల్లవేళలా ఆనుకుని ఉండాలి. మీ కుటుంబం ఆయన కొలవాలి. ఆయన కుటుంబాన్ని, ఆయన కుటుంబం పరలోక సంబంధమైన కుటుంబం అయితే ఇదిగో భూ సంబంధమైనటువంటి కుటుంబముగా ఆయన ఇచ్చిన కుటుంబమే. ఈ భూ సంబంధమైన కుటుంబం ఆ పర సంబంధమైన కుటుంబాన్ని ఆరాధిస్తూ బ్రతకాలి. ఆయన ఉండేటువంటి ఆయన ఉండేటువంటి లోకానికి మనం వెళ్ళాలి. అలా వెళ్ళడానికి ఈరోజు మనలందరినీ గెలిపించుకున్నాడు, నీతిమంతులుగా చేసుకున్నాడు, తీర్చిదిద్దాడు. అటువంటి దేవుని మహా అపారమైనటువంటి కృపచేత మనం ఈరోజు ప్రభువు చేత నడిపింపబడుతూ నిరంతరం గొప్పగా ప్రభువులు మనం జీవిస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ప్రభు యొక్క దేహం, ప్రభు యొక్క రక్తమును బట్టి మనం నీతిమంతులుగా యథార్థవంతులుగా తీర్చబడిన మనం ఈరోజు మనం చేయవలసింది ఒకటే, ఆయన ఘనత, ఆయన మహిమ గురించి ప్రచురం చేయాలి. ఆయన ఆయన యొక్క జీవితం గురించి ప్రచురం చేయాలి. ఆయన యొక్క సాక్ష్యాన్ని మనం ప్రచురం చేయాలి. ఆయన కొరకు నీవు నేను ఒక సాక్షిగా మిగిలిపోవాలి భూమి మీద. అటు రీతిగా మీరు అందరూ ఉండాలని, మనమందరము ఉండాలని, ప్రభువుతో ప్రభువు వలన మనం బ్రతికిన వారమని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఈ పవిత్రమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రం. ఈ శ్రేష్టమైన నామానికి, నీతి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ వింటున్న మీ పిల్లలందరికీ, విన్న మీ పిల్లలందరికీ దేవా నాకును బలమిచ్చి ఊతమునిచ్చి నీ మాటతో మమ్మల్ని నిలబెట్టినందుకు స్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. చక్కటి అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి, వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు నామంలో ప్రత్యేక వందనాలు.